మేఘం పైకి వెళ్ళిన ఎడల అది వెళ్ళు దినము వరకు వారు ప్రయాణము చేయకుండిరి. ఇశ్రాయేలులందరి కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరము మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఈలాగు జరిగెను. ఎంతగా ఏసీ పెట్టుకుంటే మళ్ళీ జనరేటర్ పెట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి కదండి. మేఘస్తంభం అంట కూల్ పగలంతా. సీనాయి అరణ్యం అనేది చాలా బగబగబండే వేడి ప్రాంతం అది. కోడిగుడ్డు అట్టేసుకోవాలంటే కారు బానెట్ మీద కొట్టి లాగేస్తే చిస్సన అట్ట అయిపోద్దంట, అంత వేడిగా ఉంటుంది. అలాంటి వేడి దెబ్బ, ఎండ దెబ్బ తగలకుండా పగలంతా మేఘస్తంభం చక్కటి ఏసీ రూముల్లో కూర్చున్నట్టు వాళ్ళని చూసుకున్నాడండి. అలాగే రాత్రి ఇంకో వింతైన స్థలం ఏంటి, ఇవాళ కూడా మనం ఇస్రాయల్ దేశానికి వెళ్తే పగలేమో ముఖం మాడిపోయేంత ఎండ ఉంటుంది, సాయంత్రం అయితే గసగస ఒడిగిపోయేటువంటి చలి ఉంటుంది కొన్ని సీజన్స్లో అక్కడ. అయితే రాత్రి చలి పెట్టకుండా, వెన్నెల దెబ్బ తగలకుండా వారికి రాత్రి అగ్నిస్తంభాన్ని పెట్టి, మనమేమో ఏసీలు పెట్టుకుంటామండి. అమెరికాలో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఏసీలో హీటర్స్ ఉంటాయి, వాళ్ళు హీట్ పెట్టుకుంటారు వాళ్ళు. దేవుడి ఏది అవసరం లేకుండా మనల్ని ఎంతగా ఆలోచిస్తున్నాడో, మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత కాపాడుతున్నాడో వారి సమస్త ప్రయాణాలలో దేవుడు అలా చేశాడు. ఇంకా మీరు ఒక మాట చదివితే 8వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండం 4వ వచనం, ఈ 40 సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిల్లలేదు. 3 రోజుల కంటే ఎక్కువ ఉండదు కొంతమందికి. కొత్తది కొంటే 3 సార్లు ఉతుకులతో అయిపోయింది అది. చినిగన్నా పోద్ది, ఎలిసన్నా పోద్ది, బిర్రన్న అయిపోద్ది. ఏంటండి ఈ వాక్యం చదువుతుంటే నాకు గుర్తొస్తుంది, నా దగ్గర 40 సంవత్సరాలు, నిజంగా చెప్తున్నాను, 40 సంవత్సరాల చొక్కా కూడా నా దగ్గర ఉంది. ఇంకా 10-20 సంవత్సరాల సూట్లు అట్టగా ఉన్నాయి. 20 సంవత్సరాలు అయినా ఇంకో కొత్తగా ఉంటుంది. ఇప్పుడు కూడా వేసుకుంటే కొత్త సూట్ వేసుకున్నావా అని అడుగుతారు నన్ను అందరూ. దేవుని ఆశీర్వాదం ఉంటే నీ కలిగి ఉన్నదంతా కూడా ఆశీర్వదించబడుతుందండి. దేవుని ఆశీర్వాదం లేనప్పుడు ఎన్ని కొంటనే ఉంటారు, లేదు లేదు లేదు, చాకలోడికేస్తే తిరిగి రాలేదంటారు కొంతమంది. ఓకే, వస్త్రాలు 40 సంవత్సరాలు పాతగిల్లకుండా ఉంటాయా? నీ కాలు వాయలేదు. పొద్దునుంచి సాయంత్రం దాకా నిలబడితే నా కాళ్ళన్నీ వాసిపోతున్నాయి ఈ మధ్య. 40 సంవత్సరాలు వాళ్ళు ఏరోప్లేన్లో వెళ్ళలేదు, కారులో వెళ్ళలేదండి, నడుస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ కాళ్ళు వాయలేదు. ఏంటండి, వాళ్ళ చెప్పులు తెగిపోలేదు. ఇంకో చోట ఉంది అదంతా కూడా. 29లో 29:5లో చదివేయండి ఒకసారి గబుక్కన.
మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు 40 సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యములో నడిపించితిని. మీ బట్టలు మీ ఒంటి మీద
పాతగిల్లలేదు. ఓకే, చెప్పులు తెగలేదంట. ఎన్ని చెప్పులు కొన్నా తెగిపోతూనే ఉంటాయి కదండి, అరిగిపోతూనే ఉంటాయి. 40 సంవత్సరాలు నడిచినా వారి చెప్పులు తెగలేదు, వాళ్ళ బట్టలు పాతగిల్లలేదు, అంత ఎంత కాళ్ళు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో అట్లే దేవుడైన యెహోవా నిన్ను శిక్షించేవాడని నువ్వు తెలుసుకొని ఆయన మార్గంలో నడుచుకున్నట్లు యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులు లోయలతో నిండిన కొండలలో నుండి పారు ఊటలు అగాధ జలములు గల దేశము. అక్కడ గోధుమలు, యవలు, ద్రాక్షరసలు, అంజూరపు చెట్లు అన్నీ ఉన్న ఫలభరితమైన స్థలానికి నేను నిన్ను తీసుకెళ్తాను. నీ ఎడారి బ్రతుకు నుండి నిన్ను విడిపించని ప్రభు నడిపిస్తుంటే, ఈ రోజున పరిశుద్ధాత్ముడు మనల్ని పరలోకం వైపు నడిపిస్తున్నాడు. ప్రభు రాకడతి సమీపంగా ఉంది. రాకడ గుర్తులన్నీ ప్రపంచంలో నెరవేరుతున్నాయి. మునుపెన్నడూ చూడని పరిస్థితులు ఈ రోజున చూస్తున్నామండి. ఈ లోకం దేవుని తీర్పు కొరకు సిద్ధపడుతుంది. మనల్ని మన ప్రయాణంలో, విశ్వాస ప్రయాణంలో ఒక విశ్వాసి వెలుచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి నడుచుకుంటాడు. అడ్డాలు వస్తాయి, అవాంతరాలు వస్తాయి, నన్నేం చేయమంటావు అని చతికిలి పడిపోయేది క్రైస్తవ జీవితం కాదండి. క్రీస్తు కొరకు మనం ముందుకు సాగిపోతున్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం ముందుకి విశ్వాసంతో సాగుతున్నప్పుడు దేవుడు మన ప్రతి అవసరతను తీరుస్తాడు. అలాగే మన ప్రతి విరోధిని జయించడానికి శక్తినిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములు నాయనా. నీవు మాకు తోడుంటే చాలు, ఏ పోరాటమైనా మేము జయించగలము. నీ రాజ్యం చేరే వరకు, పరమ కనాను చేరే వరకు ఎన్ని శత్రువులు, ఎన్ని అడ్డంకములు, ఎన్ని ఆకర్షణలు ఈ లోకములో మాకు అడ్డొచ్చినా ఆగకుండా విశ్వాసముతో నీ నామములో ముందుకు సాగిపోనట్లుగా నీ ఆత్మతో మమ్మను అభిషేకించి నడిపించు. సర్వ సత్యములోనికి మేము నడుచున్నట్లుగా నీవు మాకిచ్చిన ఈ పరిశుద్ధాత్మను మేము కాపాడుకున్నట్టుకు, మా హృదయములలో భద్రపరుచుకున్నట్లు, దుఃఖపరచుకున్నట్లు, బాధ పెట్టుకున్నట్లు, నీ ప్రేరేపణలకు మేము లొంగి నీ వాక్యానుసారమైన జీవితాలు జీవించుటకు, ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా ఆగిపోయే స్థితిలో మారో ఎవ్వరూ వండుకున్నట్లుగా, శరీరానుసారంగా నడుస్తున్న వారిని అనేకులను ఆత్మానుసారులుగా మలుచుటకు మాకు కావలసిన విశ్వాస ప్రార్థనలను అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఇప్పుడును సదాకాలమును తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.